Mummy mummy.
ఏంటి నాన్న?
నేను ఒక పాట రాసా, ఒకసారి పాడతా వింటావా?
ఇప్పుడా? వర్క్లో ఉన్నావా నువ్వు? సరేలే పాడు, విందాం.
ప్లీజ్ మమ్మీ. అమ్మా అమ్మా నీతోనే నా గుర్తులే, నే దూరంగా ఉన్నానని నువ్వు చిన్నబోయున్నావమ్మా, నే భారంగా ఉన్నానని నువ్వు ఎన్నడూ అనలేదమ్మా, నీ ప్రాణంలో ప్రాణంగా నన్ను చూసుకుంటివమ్మా. అమ్మా నీ కడుపులో ఉన్నప్పుడు 9 నెలలు మోసినవమ్మా, నీ పేగు తెంచుకొని నన్ను ఇష్టంగా కన్నావమ్మా. అమ్మా అమ్మా నీతోనే నా గుర్తులే, నీ కంటి మీద నీరు నే ఎన్నడూ చూడనమ్మా, ఆ చందమామని చూపిస్తూ అన్నం తినిపించావమ్మా, నే ఆడపిల్లనని నన్ను ప్రాణంగా పెంచావమ్మా, నేనందంగా లేనని నువ్వు ఎన్నడూ అనలేదమ్మా. అమ్మా అమ్మా నీతోనే నా గుర్తులే, నే ఎన్ని తప్పులు చేసినా నన్ను వెనకేసుకొస్తీవమ్మా, నీ కడుపులో పుట్టడం నా అదృష్టమమ్మా, నిన్ను ప్రాణంలో ప్రాణంగానే చూసుకుంటానమ్మా. అమ్మా అమ్మా నీతోనే నా గుర్తులే, నీకు దూరంగా ఉండడము నాకు భారంగా ఉంటుందమ్మా, నువ్వు గుర్తుకొస్తూ ఉంటే నా కన్నీరు ఆగదమ్మా, నీతోనే నా గుర్తులు పదిలంగా దాచానమ్మా, నా కోరికలను నీవే నీ కష్టంతో తీర్చావమ్మా. అమ్మా అమ్మా నీతోనే నా గుర్తులే, నీకు పుట్టెడు కష్టాలున్నా నన్ను రాణిలా పెంచావమ్మా, నాకెన్ని జన్మలు ఉన్నా నీ కడుపులో పుడతానమ్మా, నువ్వు అల్లిన కథలన్నీ నే భద్రంగా దాచానమ్మా, నువ్వు చేసిన వంటలంటే నాకు చాలా ఇష్టమమ్మా. అమ్మా అమ్మా నీతోనే నా గురుతులే. నువ్వు సంతోషంగా ఉంటానంటే నేను దేనికైనా సిద్ధమమ్మా. నువ్వు చూసినంత ప్రేమగా నన్ను ఇంకెవ్వరు చూడరమ్మా. నీ మీద ఉన్న ప్రేమతో నే ఏదైనా చేస్తానమ్మా. నీ మీద ఉన్న ప్రేమని నే మాటల్లో చెప్పనమ్మా. అమ్మా అమ్మా నీతోనే నా గుర్తులే. బాగుందా?
అసలు ఇదంతా నువ్వే రాసావా?
నేనే రాసా.
అసలు ఎంత బాగుంది తెలుసా, నాకైతే ఏడుపు వచ్చేసింది అసలు ఆ సాంగ్ వింటే. ఇదంతా ఎలా రాసావే నువ్వు?
నీ మీద ఉన్న ప్రేమతో ఊహించుకొని.
ఏడుపు వచ్చేసింది, అంత కంట్రోల్ అవ్వట్లేదు తెలుసా అసలు. చాలా బాగుంది, చాలా బాగా రాసినావు. మా పాపని కొన్ని రీజన్స్ వల్ల హాస్టల్లో అయితే జాయిన్ చేశాము. అయితే తను ఒక సాంగ్ రాసిందనమాట. హాలిడేస్ కానీ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చినప్పుడు ఒక సాంగ్ రాసా మమ్మీ అని చెప్పేసి చెప్పింది. తను ఏం చెప్పిందంటే, నువ్వు ఎలా ఫీల్ అవుతావు, నీ ఎమోషన్స్ నేను క్యాప్చర్ చేయాలి, వీడియో రికార్డ్ చేద్దాం మమ్మీ అని చెప్పేసి చెప్పింది. సో అందుకే వీడియో అయితే మేము రికార్డ్ చేసాము. ఫస్ట్ ఫస్ట్ తను స్టార్ట్ చేసి పాడినప్పుడు నేను చాలా ఎమోషనల్ అయ్యా. అదంతా నేను ఏంటంటే చాలా ఎమోషనల్ అయ్యా అని చెప్పేసి ఇంకా అది కట్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేసి చేసామన్నమాట. సెకండ్ టైం విన్నా సరే మళ్ళీ ఎమోషనల్ అయ్యా, కంట్రోల్ చేసుకోలేకపోయా. చాలా ఎమోషనల్ గా అనిపించింది నాకైతే. పిల్లలు దూరంగా ఉంటే తల్లిదండ్రులకి కష్టమే, పిల్లలకి కూడా కష్టమే. కాకపోతే ఒక్కొక్కసారి ఇలాంటి డెసిషన్స్ తీసుకోక తప్పదు, ఫ్యూచర్ బాగుండాలంటే. బట్ తను చాలా స్ట్రాంగ్ గా ఉంటుందన్నమాట. మీకు ఈ సాంగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్స్ లో చెప్పండి. Thank you so much for watching. Bye అండి.